నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi.
కంటెంట్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది.
పవన్కి ఇంకా మెచ్యూరిటీ రావాలి. నేను ఫ్యానే, కాకపోతే నా ఓటు కూడా ఫ్యాన్కే. దత్తపుత్రుడు దత్తపుత్రుడు ప్యాకేజీ స్టార్ అని ఎన్ని మాటలు అన్నా కూడా ఒక్క ఎలక్షన్ రిజల్ట్స్ పై మాటలన్నిటినీ బాబుకు లోపాయికారిగా సాయం చేసేందుకే జనసేన రాజకీయ హడావుడి. సైన్యం టీడీపీది, యుద్ధం అర్జునున్ లాంటి చంద్రబాబుది, కానీ సారథ్యం pawan kalyan. నేను ఫ్యానేరా, కాకపోతే పవన్కి రాజకీయాలు సెట్ అవ్వు అని గట్టిగా నమ్ముతా. నేను ఫ్యానే, కాకపోతే నా ఓటు కూడా ఫ్యాన్కే. పవన్కి ఇంకా మెచ్యూరిటీ రావాలి. ఈ రాజకీయాలు మానేసి సినిమాలు చేసుకుంటే బాగుంటుంది కదన్నా. ఎందుకు ఈ రాజకీయాలు నీకు? రెండు చోట్ల నిలబడి ఒక్క చోట గెలవని నీవు మళ్ళీ నిలబడి పరువు తీసుకోవడం అవసరమా? అసలు ఈ జనసేనలో పవన్ కళ్యాణ్ తప్ప జనాలకి తెలిసిన మొహం ఇంకెవ్వరన్నా ఉన్నారా? అయినా ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబుని జగన్ జైల్లో వేస్తే అబ్బా రాజకీయంగా నాకు మంచి అవకాశం వచ్చింది, ఆ సెకండ్ ప్లేస్ని నేనే కొట్టేయచ్చు అని అనుకోకుండా దత్తపుత్రుడు దత్తపుత్రుడు ప్యాకేజీ స్టార్ అని ఎన్ని మాటలు అన్నా కూడా అవేవి పట్టించుకోకుండా బాబు కోసం ఆ పార్టీ నాయకుల కంటే నువ్వే ఎక్కువ నిలబడ్డావు కదా. ఇక నిన్ను ఎవ్వడూ మార్చలేడు. ఈసారి కూడా జనసేన గోవిందే. కనీసం pawan kalyan అయినా ఎమ్మెల్యేగా గెలిస్తే బాగుంటుంది. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఈ దేశాన్ని రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తాడు? ఇలా ఇంకా చాలా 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 మాటలు నిన్న మొన్నటి వరకు కేవలం వ్యతిరేకులు మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్స్ సైతం ఎందరో మాట్లాడారు. బయటకు చెప్పలేని వాళ్ళు తమ సేనాని తీరును చూసి మనసులో బాధపడ్డారు. అసలు ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రాజకీయ జీవితానికే స్వస్తి చెప్పాల్సి వస్తుందేమో అని భయపడ్డారు కూడా కొందరు. కాకపోతే ఒక్క ఎలక్షన్ రిజల్ట్స్ పై మాటలన్నిటినీ తుడిచిపెట్టేసినాయి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ దేశం మొత్తం మీద అలా గెలిచిన ఒకే ఒక్క పార్టీ జనసేన. ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలతో సహా ఇద్దరు ఎంపీలు వాళ్ళు గెలవటం మాత్రమే కాదు, సేనాని ఒక్క ఆలోచన ఎన్డీఏ కూటమికి ఇటు తెలుగుదేశానికి అధికారాన్ని తెచ్చిపెట్టింది. ఏకంగా దేశ ప్రధానితోనే పవన్ కేవలం పవన్ కాదు తుఫాన్ అనేలా చేసింది. ఒక్కసారి కొంచెం వెనుకకు పోయి వద్దాం. రెండు వేల పద్నాలుగులో పవన్ జనసేన పార్టీని అధికారికంగా స్థాపించాడు.
అంతకుముందు అన్నయ్య నెలకొల్పిన ప్రజారాజ్యంలోనూ యువరాజ్యానికి నాయకత్వం వహించిండు. అయితే ఆరు నూరైన భస్మాసుర హస్తం లాంటి హస్తం పార్టీకి లొంగేది లేదని సొంతగా జనసేనకి ఆజ్యం పోశాడు పవన్ కళ్యాణ్. అలా చిరుతో మొదలైన పవన్ ప్రస్థానం రెండో దశలో ఆయన్ని జనసేనానిగా మార్చింది. అయితే అసలు కథ ఇక్కడనే మొదలైంది. జనసేన స్థాపించిన తర్వాత పవన్ నేరుగా ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి రాలేదు. మోదీ చంద్రబాబులకు మద్దతు పలికి అమరావతి, ఢిల్లీ ప్రభుత్వాలపై తనదైన ముద్ర వేసిండు. కానీ రెండు చోట్ల తర్వాత కాలంలో చురుగ్గా ఉండలేకపోయిండు. వకీల్ సాబ్ సినిమాతోనే బిజీ అయిపోయాడు. ఇదే నెపాన్ని చూపి చాలామంది విమర్శకులు ఆయన్ని పార్ట్ టైం పొలిటీషియన్ అన్నారు. మరి పడని వారైతే ప్యాకేజీ స్టార్ అన్నారు. చూస్తుండగానే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ వచ్చేసినాయి. బీజేపీతో శత్రుత్వం లేదు, టీడీపీతో మైత్రి కూడా లేదు. జగన్తో మాత్రం సుస్పష్టమైన విభేదం ఉన్నది. అవినీతి పరులు, రౌడీలు, గూండాలు గద్దెనెక్కవద్దని గర్జించిండు జనసేనాని. సైకిల్తో కమలంతో పొత్తులేం లేకుండా ఒంటరిగా రణరంగంలో ప్రవేశించిండు. అయినా ఆయన దత్తపుత్రుడు అన్న దుర్మార్గపు ప్రచారం తప్పలేదు. బాబుకు లోపాయికారిగా సాయం చేసేందుకే జనసేన రాజకీయ హడావుడి అన్నారు చాలామంది. కానీ రెండు వేల పంతొమ్మిది పవర్ స్టార్ పవర్ స్ట్రగుల్కి తీవ్రమైన విఘాతం కలిగించింది. మన సర్దార్ గబ్బర్ సింగ్ కాకుండా మరొకరు ఎవరన్నా ఉంటే ఆ ప్లేస్లా పాలిటిక్స్ వదిలిపోయేటోళ్ళేమో. ఐదేళ్ల కింద ఆయన రెండు చోట్ల ఓడిపోయిండు. జనసేన అధ్యక్షుడిగా ఓడిపోవడమే కాదు, తాను నిలబెట్టిన ఒక్క ఎమ్మెల్యే గెలవటంతో మరింత అవమానాలకు గురైండు. సొంతగా ఒక్కచోట కూడా గెలవలేని దద్దమ్మ అంటూ వైసీపీలోని రోజా లాంటోళ్ళు రోజు తిట్టిపోసేటోళ్ళు. సువర్ణ అవకాశం లభించిందట తిట్టేటోళ్ళకు వాళ్ళందరికీ కూడా. కళ్యాణ్ని మాత్రమే కాదు, ఆయన తల్లిని కూడా బూతులు తిట్టిర్రు చాలామంది. అయినా పవన్ అన్న పేరు పెట్టుకున్న ఆయన ఎన్ని గాలివానలు వచ్చినా, ఎన్ని గాలివాటం భూతాలు ఎదురొచ్చినా అదరలేదు, బెదరలేదు. తన కోసమే కాదు, తనని నమ్ముకున్న వారి కోసం కూడా సినిమాలు చేసిండు. ఆయన చాలామంది ఇతర పొలిటీషియన్స్ లెక్క కథలు వల్లలేదు, మంచి కథలు ఎంచుకొని సినిమాలు చేసిండు. ఆయన నిజ జీవితంలో కాదు, తెర మీద నటించిండు. అది నచ్చలేదు కొందరు పెయిడ్ ఆర్టిస్టులకి. పవన్ ఫుల్ టైం పాలిటీషియన్ కాదని మరోమారు ఎగబడి విమర్శించారు. సినిమాలు చేసుకునే భీమ్లా నాయక్కి నాయకుడు అయ్యేటంత సినిమా లేదన్నారు. ఇంతలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల వాతావరణం కమ్ముకోసాగింది. మన పవన్ నిశ్శబ్దంగా ఒక తుఫానై విజృంభించడానికి సమాయత్తమైండు. రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా ఫైటింగ్ రింగ్లోకి దిగిన పవన్ రెండు వేల ఇరవై నాలుగులో ఆ పని అస్సలు చేయలేదు. ఆంధ్రప్రదేశ్లో ఊరూరా వాడవాడలా బలము బలగము ఉన్న టీడీపీతో బేషరతుగా పొత్తు పెట్టుకున్నాడు. చంద్రబాబు జైలుకి వెళితే లోకేష్ కంటే తీవ్రంగా స్పందించిండు. రోడ్డు మీద కూర్చొని జగన్కు వ్యతిరేకంగా మొరాయించిండు. ఇదంతా చూసి చాలా మంది ముక్కున వేలేసుకున్నారు. టీడీపీ కోసం ఈ దత్తపుత్రుడు ధర్నాలు చేయడం ఏందని లాజిక్లు కూడా మాట్లాడారు. ఫ్యాన్కి వ్యతిరేకంగా సైకిల్ లేకపోతే గాజు గ్లాసుకి అపోజిషన్ పొజిషన్ కదా. ఇంత సింపుల్ లాజిక్ మ్యాథమెటిక్స్ జనసేనానికి అర్థం కావడం లేదంటూ ఉపన్యాసాలు కూడా చాలామంది దంచారు. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే పాండవుల పక్షాన నిలిచిన ఒంటరి కృష్ణుడి లెక్క పవన్ వ్యూహాన్ని రూపొందించాడు.
సైన్యం టీడీపీది, యుద్ధం అర్జునున్ లాంటి చంద్రబాబుది, కానీ సారథ్యం పవర్ స్టార్ది అయిపోయింది అక్కడ. అది జరిగింది. కేవలం టీడీపీతో కలవడం మాత్రమే కాదు, పవన్ ఎన్ని విమర్శలు వచ్చినా బీజేపీ కమలాన్ని చేజార్చుకోలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు అసలైన విజయలక్ష్మి కమలంతోనే ఆశీనులై ఉంటుందని. ఆమె అనుగ్రహం ఉంటేనే ఆంధ్రాకు జగన్ పాలనలో ఏర్పడ్డ అంధత్వం పోయేది. ఢిల్లీ ప్రభుత్వం ఇచ్చేది నిధి, మోదీ సన్నిధి, రెండు తప్పక కావాల్సిందే అన్న పవన్ క్యాలిక్యులేషన్ జూన్ నాలుగు తర్వాత కానీ అందరికీ అర్థం కాలేదు. ఆయన ఇటు తెలుగుదేశాన్ని అటు దేశాన్ని నడిపే బీజేపీని ఏకం చేసిండు. పవన్ వల్ల ఏపీలో జగన్ పాలన అనే బహుళపక్షపు పాలన అంతమై శుక్లపక్ష చంద్రోదయం దర్శనమిచ్చింది. పవన్ లేకపోతే ఇది సాధ్యమయ్యేది కాదని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు మనకు చెప్తూనే ఉన్నాయి. అలాగే అనూహ్యంగా ఢిల్లీలోని బీజేపీకి కూడా రాహుగ్రస్తమైన గ్రహణం ఒక్కటి దాపురించడంతో కొన్ని ఎంపీ సీట్లు అవసరమైనాయి. టీడీపీ రూపంలో అవి ఎన్డీఏకు అందడం నిస్సందేహంగా పవన్ చలువే. అలా రెండు వేల పద్నాలుగులో మోదీ చంద్రబాబు పక్కన కేవలం విగ్రహంలా నిల్చున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో దారుణ ఓటమి ఎదురైనా నిగ్రహం కోల్పోకుండా అల్లా కల్లోలపు సముద్రం పక్కన దీపస్తంభంగా స్థానువుగా నిలిచాడు. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ తానే ఒక వాయుగుండ తుఫానై విజృంభించిండు. అమరావతిలో మొదలై ఢిల్లీ దాకా ఉప్పెనలా ఆవరించిండు. ఇంతకీ ఇప్పుడు పవన్ పరిస్థితి ఏంటి? ఆయన్ని పవర్ స్టార్గా చూసేవారు ఓజీ అంటున్నారు, పవర్ఫుల్ స్టార్గా అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఓజీ అని అంటున్నారు. ఓకే, ఓజీ అంటే ఓ my God. సరిగా ఓ ఏడేళ్ల క్రితం పవన్ గురించి నేను ఒక పాట చేసిన. మా బావగారు వంశీధర్ పార్నంది ఆ పాటకి లిరిక్స్ రాసిన ఆయన హేమచంద్ర సింగర్ ఉన్నారు కదా తెలుగు ఇండస్ట్రీ, ఆయన ఆ పాట పాడిండు. అది ఇప్పుడు నాకు గుర్తొస్తున్నది ఈ సిచ్యువేషన్ చూస్తూ ఉంటే. దానిలో కొన్ని లిరిక్స్ మీకోసం. జనసేనే వెంటరాగా జయమే తనది కాదా, తన స్ఫూర్తే ఎదన చేరి పాదం కదలదా. దీనిలో ఇంకోటి, సామాన్యుడి గుండె తడి తెలిసిన యువరాజు మరి జనమే తానే తానే జనమై నిలిచే. అండ్ ఇంకా బాగా నచ్చిన లిరిక్ ఒకటి ఉంటుంది నాకు ఈ సాంగ్లో. పులకించేను ఈ పుడమి నిను నేతగా తలచి ప్రతిపక్షమే లేదుగా ప్రతిపక్షము అండగా. ధర్మం కోసం నిలబడిన నీవు గెలిచినందుకు సంతోషంగా ఉన్నది. ఆ ధర్మాన్ని ఎప్పుడు విడవకూడదు అని, ఆ ధర్మం కోసమే బ్రతుకుతాను అని మీరు చేసినటువంటి చెప్పినటువంటి మాటలు ఎప్పుడు కార్యరూపంలో ఉండాలని చెప్పేసి ఆ శక్తి మీకు ఆ తల్లి ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మిత్రుడు దువ్వాడ శివప్రసాద్ భరతవర్ష మీ అందరికీ తెలుసు, ఆయన ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిండు. దాంట్లో ఒక నాలుగు లైన్లు మరొక్కసారి నాకు గుర్తు చేయాలనిపిస్తున్నది. సుగాలి ప్రీతికి న్యాయం జరగాలి, ఒక బడుగు జీవిని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తులకు శిక్ష పడాలి, అక్కను కాపాడబోయి బొగ్గైపోయిన తమ్ముడి ఆత్మ శాంతించాలి. ఇంకా చాలా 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 pawan kalyan సాక్షిగా జరగాలి, జరిగి తీరాలి. ఏతో ధర్మస్థతో జయ. జై హింద్, మేరా భారత్ మహాన్.